అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మకర రాశి వారి యొక్క వారఫలాల గురించి చూసుకున్నట్లయితే 27 జూలై 2025 ఆదివారం నుంచి 2 ఆగస్టు 2025 శనివారం వరకు మకర రాశి వారి యొక్క వారఫలాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ద్వితీయ రాహు, తృతీయ శనైశ్వరుడు యొక్క సంచారం, పంచమంలో శుక్రగురులు, షష్టమంలో శుక్రగురులు, సప్తమ రవిబుధుల యొక్క సంచారం, అష్టమంలో చంద్రకుజకేతుల యొక్క సంచారం. ఇక మకర రాశి వారు పూర్తిగా ఏలినాటి శని వెళ్ళిపోయింది. ఈ వారంలో మధ్యమంగా ప్రతి పనిలో కూడా సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఈ రాశి వారికి షష్టమ శుక్రగురుల యొక్క సంచారం వల్ల ఆకస్మికమైనటువంటి శుభకార్యాచరణ, గతంలో వద్దు అవ్వదు అనుకున్న పనులు దిగ్విజయంగా తిరిగి అవకాశాలు మీకే రావటం, పురోభివృద్ధులు సాధించుకుంటారు. వృత్తిపరమైన విషయాల్లో మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. తృతీయ శనేశ్వరుడు సంచారం వల్ల మిత్రులు, మధ్యవర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధికి అవకాశాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక సప్తమ రవిబుధుల యొక్క సంచారం వల్ల గతం నుంచి చూస్తున్నటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఆగిపోవటం, ఉద్యోగంలో అనుకున్న ఆశించిన మేరకు శుభ ఫలితాలు లేనటువంటి వారికి ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి, ఉద్యోగ మార్పుల విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు ఈ రాశి వారికి కలుగుతూ ఉన్నాయి. ఈ వారం ప్రారంభంలో కొంత అలజడి, ఒత్తిడి భారం ఉన్నప్పటికీ వారాంతంలో ప్రతి సమస్య కూడా ఉపశమనం కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ రాహు, అష్టమ చంద్ర కుజుల యొక్క సంచారం వల్ల investments, construction side, finance, legal speculations లాంటి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. అనవసర నష్టాలు పొందకండి. పార్ట్నర్స్ వల్ల ఇబ్బందులు కలగకండి. శత్రు సంబంధితమైనటువంటి వ్యవహారాల పట్ల అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చే కొన్ని విషయాలు మీ పరిగణలోకి తీసుకోవటం వల్ల, పోకపోవటం వల్ల, అంటే మనం ఎంత బాగా చూసుకున్నప్పటికీ కొన్ని విషయాల్లో మాట పట్టింపులు పెరగటం, కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం కలగటం లాంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం మకర రాశి వారికి చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా ఈ రాశి వారికి వ్యాపారపరమైన విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. అయితే ఆర్థికపరమైన ఖర్చులు పెరుగుతాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. కళాకారులు, సినీ రంగాల వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. రాజకీయ నాయకులకు మధ్యమైన ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ శనైశ్వరుడు, ద్వితీయ రాహు సంచారం వల్ల మాట పట్టింపులు, హామీలు ఇచ్చేటువంటి విషయాల్లో సకాలంలో ధనాన్ని తిరిగి పొందలేకపోవటం, ఇచ్చేటువంటి విషయాల్లో అపవాదమానాలు పొందకుండా జాగ్రత్తలు పాటించడం మకర రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారు చేయదగిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే మకర రాశి వారికి ఈ వారంలో విశేషంగా శ్రీ దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి.
లలిత అమ్మవారి యొక్క నామాన్ని ప్రతిరోజు స్మరణ చేయండి. దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు శుక్రవారం రోజు విశేషంగా అమ్మవారి దర్శనాన్ని చేయటం, దుర్గా అమ్మవారి కుంకుమార్చన చేసుకోవటం, శుక్రవారం రోజు లలితా సహస్రనామ స్తోత్రాలతో పారాయణ చేసుకోవటం, ఓం శ్రీ లలితాయై నమః అనేటువంటి నామాన్ని మీరు మనసులో స్మరణ చేసుకోవటం వల్ల మీరు చేయబోయేటువంటి ప్రతి పనిలో చక్కటి పురోభివృద్ధితో విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.